ఫీహి ఆయాతుం బయ్యినాతుం మకాము ఇబ్రాహీం వమన్ దఖలహు కాన ఆమినా. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు నుంచున్నటువంటి ప్రాంతంలో మీకు ఎన్నో సూచనలున్నాయి, ఎవరైతే అందులోకి ప్రవేశిస్తారో వారు సురక్షితము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మక్కాను నిర్మించటం కోసము ఏ ప్రాంతంలో అయితే నుంచొని ప్రణాళిక వేసి దానిని నిర్మించారో ఆ ప్రాంతాన్ని మకామే ఇబ్రాహీం అని చెప్పడం జరుగుతుంది. అయితే దాని దగ్గర మనం చేసేదంటూ ఏమీ లేదు, కాబా గృహమే ముఖ్యమైనటువంటిది. మకామే ఇబ్రాహీం ప్రాంతంలో మనం ఏం చేయాలంటే ఏం చేసేది లేదు. అటు చూడండి, అటు నుంచి అటు ముందుకు వెళ్ళిపోండి, హజ్ చేస్తున్నారా ఉమ్రా చేస్తున్నారా అంతే, అంతకుమించి ఇంకేమీ లేనే లేదు. మరి ఎవరైతే కాబా గృహంలోకి ప్రవేశిస్తారో వారు సురక్షితంగా ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి ఇస్లాం యొక్క చరిత్ర చూసుకున్నట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలోనే కాబా గృహం దగ్గర ఒక వ్యక్తిని హతమార్చడం జరిగింది. ఇప్పుడు అతను సురక్షితంగా లేడు కదా. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబాల కాలంలో సహాబాల కాలంలో కొన్ని గొడవలు జరిగాయి. కాబా యొక్క గోడలకు కూడా కొన్ని దెబ్బలు తగిలాయి అని పుస్తకాల్లో మనకు తెలుస్తుంది. ఇప్పుడు కాబా దగ్గర సురక్షితం ఉందా లేదా అంటే, అదేవిధంగా సహాబాల తర్వాతి కాలాల్లో శత్రు సైన్యాలు కూడా కాబా గృహాన్ని పడగొట్టడం కోసం వచ్చారు. వాళ్ళు ఏదో ఒకటి చేద్దామన్న ఆశతో వచ్చారు. మరియు కాబా గృహం దగ్గరే ఎంతో మందిని హతమార్చటం జరిగింది. వంద సంవత్సరాల ముందు కూడా కాబా గృహంలో కబ్జా చేసుకుని మరి మేము ఇమాం మెహదీ సైన్యము అని కొంతమంది ముస్లింలే ముస్లింలే మేము మహదీ అలైహిస్సలాం గారి యొక్క సైన్యము అని చెప్పేసి ఆ వందల మందిని హతమార్చేశారు, రక్తపాతం సృష్టించారు. ఇప్పుడు ఇది సురక్షితమా కాదా? ఖురాన్ యొక్క వాక్యాలను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనల ప్రకారంగానే మనం అర్థం చేసుకోగలము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా వివరణ ఇచ్చారు అంటే దాన్ని మనం పూర్తిగా నమ్మగలము. ఏ వివరణ ఇవ్వలేదు అంటే అది మనకు అర్థమైందా? అర్థమైంది. అర్థం అవ్వలేదా? అల్లాహ్ మీద వదిలేయటమే. ఆచరించేటట్టయితే గనక ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వంద శాతం వివరణ ఇచ్చారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మక్కా నగరాన్ని హరాం చేశారు, కాబా గృహాన్ని దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను హరాం చేశారు. అందులో వేట ఆడకూడదు, మొలిచిన గడ్డిని కూడా పీకటానికి అనుమతి లేనే లేదు, అందులో ఎలాంటి గొడవలు చేయకూడదు, రక్తపాతం ఉండకూడదు. ఇది ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మక్కా కోసం దువా చేశారు, దానిని హరాంగా ఖరారు చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మదీనాని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మక్కాని హరాం చేశారు కాబట్టి నేను మదీనాని హరాం చేస్తున్నాను. ఇక్కడ కూడా ఎవరు కూడా వేటాడకూడదు, ఇక్కడ ఎవరు కూడా గడ్డి మొలిస్తే దాన్ని కూడా పీకకూడదు అని తెలియచేశారు.
అంటే ప్రవక్త గారి యొక్క ఆజ్ఞ అక్కడ ఎలాంటి తప్పులు మనం చేయకూడదు అని అల్లాహ్ సురక్షితం అన్నాడు అంటే ఆ సురక్షితమైన బాధ్యతలు మనం తీసుకోవాలని అర్థము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. గతంలో జరిగిన తప్పులన్నీ కూడా మనుషులు చేసుకున్నవి, దానికి కారణం మనుషులు, దాని బాధ్యత కూడా మనుషుల మీదే ఉంది. అల్లాహ్ దాన్ని సురక్షితం అన్నాడు, మనం అక్కడ సురక్షితంగా ఉంచాలి అనే ఆజ్ఞ, మనం జాగ్రత్త వహించాలి అన్న ఆజ్ఞ మనకు ఇవ్వటం జరిగింది. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు మక్కాలో ఎంత జాగ్రత్తగా ఉండేవాళ్ళు అంటే కన్న తండ్రిని చంపిన వాళ్ళు కూడా ఆ చుట్టుపక్కల ఎదురు పడితే ఏమీ చేసేవాళ్ళు కాదు. కన్న తండ్రిని ఎవరైనా చంపారు లేదా సొంత వాళ్ళని ఎవరైనా చంపారు అంటే అరబ్బుల జీవితాల్లో వాళ్ళ కథలలో కేవలం యుద్ధాలు యుద్ధాలు యుద్ధాలే యుద్ధాలు. ఎందుకంటే వీళ్ళు మా వాళ్ళని చంపారు, మా అన్నని చంపారు, మా మా తమ్ముడిని చంపారు, ఇదే కారణాలు. ఏ కారణం లేకపోతే ఊరకనే యుద్ధాలు. అలాంటి జనాలు కూడా మక్కా నగరానికి వచ్చాక కాబా గృహం చుట్టుపక్కల కన్న తండ్రిని చంపిన వ్యక్తి ఫలానా అని తెలిసినప్పటికీ కూడా, లేదా మా వాళ్ళని హతమార్చిన వాడు ఇతనే అని తెలిసిన వాడు కూడా ఏమీ చేసేవాళ్ళు కాదు. ఏందంటే కాబా గృహానికి ఉన్నటువంటి విలువ, దానికి ఇవ్వాల్సిన గౌరవము. అయితే ఆ గౌరవము చదువు లేని వాళ్ళ చేతిలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు? రక్తపాతం సృష్టించారు. అర్థం పర్థం లేని వాళ్ళ దగ్గరికి అధికారం వచ్చినప్పుడు ఏం చేశారు? అక్కడే గొడవలు కూడా పడ్డారు. ఇది మనం చేసిన తప్పులు, మనుషులు చేసుకున్నటువంటి తప్పులు. మరి ఇలాంటి వ్యక్తులకి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గౌరవాన్ని ఇవ్వడు. ఇలాంటి వ్యక్తులకి గౌరవం అంటూ ఏమీ ఉండనే ఉండదు. వలా తహిను వలా తహజను అంతుముల్ అలౌన ఇన్ కుంతుం ముఅమినీన్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక నిబంధన రాశాడు, మీకు ఎలాంటి దుఃఖము గాని భయాందోళన గాని ఉండనే ఉండవు ఎప్పుడు మీరు విశ్వాసులైతే అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. దుఃఖాలు, భయాందోళనలు ఇవి మానసికంగా మనిషిని కుంగదీస్తాయి, ఆత్మహత్య చేసుకుందాము అన్న స్థితికి లాక్కెళ్ళిపోతాయి. అవి ఉండకూడదు అంటే మన దగ్గర విశ్వాసం ఉండాలి అని ఖురాన్ మనకు ఒక నిబంధన గుర్తు చేసింది. మరి ఎంతమంది అయితే కాబా దగ్గర అరాచకాలు చేశారో వాళ్ళు చదువు లేనితనం ఒకటి, మూర్ఖత్వం ఒకటి, అక్కడున్న పండితుల యొక్క మాట వినకపోవటం ఒకటి, ఇవన్నీ కనిపించాయి. పైగా అధికారం అన్న పేరుతో మేము ఇస్లాం కోసమే చేస్తున్నాము అన్న వంకతో ఇస్లాంకి సంబంధం లేని పనులు బోల్డన్ని చేశారు. ఇస్లాం కోసం చేశారు, కానీ అక్కడ చదువు ఇస్లాంకి వ్యతిరేకంగా ఉంది, లేదా ఇస్లాంకి సంబంధం లేని చదువులు కనిపించాయి. వాళ్ళ వ్యాపారాలు ఇస్లాం హరాం అన్న విషయాల్లోనే తలదూర్చారు. వాళ్ళ పనులు ఇస్లాం వద్దు అన్న పనులే చేయడానికి ముందుకు వచ్చాయి. వాళ్ళు సెక్యులరిజానికి ఇస్లాంలో ముడిపెట్టేశారు, లేదా ప్రపంచం యొక్క సిద్ధాంతాలను ఇస్లాంకి ముడిపెట్టేశారు. ఇన్ని మొత్తం ఇస్లాంకి వ్యతిరేకంగా లేదా ఇస్లాంలో రాజీపడే పనులు చేసి మళ్ళీ ఇస్లాం మాకు హుందాతనం ఎక్కడుంది అంటే ఇలాంటి వ్యక్తులకు హుందాతనం ఉండదు, ఏముండదు. జీవితాంతం ఆందోళనలు, భయాలే ఉంటాయి. ఇస్లాం విషయంలో రాజీ పడని వ్యక్తులకే ఈ గౌరవాన్ని అవతరింపచేస్తాడు, అల్లా యొక్క కారుణ్యం కురుస్తుంది అని ఖురాన్ హదీసు ద్వారా గుర్తు చేసుకోవచ్చు.